Hello friends, welcome back to our channel. ఒకప్పుడు ఏదైనా తినాలి అనుకుంటే మాత్రం ఏదైనా మంచి రెస్టారెంట్కి వెళ్ళి లాగిస్తారు. కానీ ఇప్పుడు అంతా ఆన్లైన్ మహిమ అయింది. చేతిలో డబ్బులు ఉంటే చాలు, నచ్చిన ఫుడ్ను ఆర్డర్ పెట్టుకుని వెంటనే లాగించేస్తున్నారు. అయితే కొన్ని ప్రమాదకరంగా కూడా మారుతున్నాయి. విషయానికొస్తే పిజ్జాలో ఏకంగా గాజు ముక్కలు రావడం సదరు కస్టమర్ ఒక్కసారిగా కంగుతిన్నాడు. అయితే ఏదో పొరపాటుగా భావించి లైట్ తీసుకున్నాడు. తినడం కంటిన్యూ చేశాడు. ఇంతలో మరో రెండు గాజు ముక్కలు పంటికి తగలడంతో అతడు చిర్రెత్తిపోయాడు. వెంటనే దానిని ఫోటోలు తీసి ఆన్లైన్లో షేర్ చేశాడు. ఆ తర్వాత తనకు జరిగిన చేదు అనుభవం గురించి పోలీసులను కూడా ఆశ్రయించాడు. ఈ విషయాన్ని పరిశీలించేందుకు డొమినోస్ ఇండియా, ముంబై పోలీసులు సంబంధిత ఇతరులను ట్యాగ్ చేశారు. ఈ పోస్టుపై ముంబై పోలీసులు స్పందించారు. జరిగిన విషయంపై ముంబై పోలీసులు స్పందిస్తూ ఈ విషయాన్ని కస్టమర్ కేర్కు తెలియజేయాలని చెప్పారు. వారు మీకు సమాధానం ఇవ్వకుంటే లేదా తగిన విధంగా స్పందించకుంటే మీరు చట్టపరమైన చర్య తీసుకోవచ్చని చెప్పారు. అందుకు తగ్గట్టుగానే అరుణ్ కస్టమర్ కేర్ డిపార్ట్మెంట్ను సంప్రదించాడు. డొమినోస్ ప్రతినిధి అరుణ్ను పూణే సంప్రదించి సమగ్ర విచారణ చేపట్టామన్నారు. డొమినోస్ తరపున కస్టమర్కు క్షమాపణలు తెలిపారు. కానీ మా ఫుడ్ నాణ్యత విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని అన్నారు. కాగా తమ తనిఖీల్లో రెస్టారెంట్లో ఎలాంటి గాజు సామాగ్రిని కనుగొనలేదని స్పష్టం చేశారు. వంటగదిలో ప్రతిదీ శుభ్రత మార్గదర్శకాలను అనుసరిస్తూ ఉంటుంది. నిబంధనల ప్రకారం అక్కడ గాజు వస్తువులు వాడటం నిషేధం అని అన్నారు. ఈ పోస్టుకు సంబంధించి చాలామంది తమ చేదు అనుభవాలను కూడా పంచుకున్నారు. తన వైపు నుంచి ఎలాంటి తప్పు జరగలేదని డొమినోస్ చెప్పడం వల్ల అతను శాంతిస్తాడో లేక వేరే విధంగా ముందుకు వెళ్తాడో వేచి చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.